కర్నూలు లో శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. నగరంలోని బుధవారపేటలో శ్రీ బాలాజీ హాస్పిటల్ను పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలలో నూతనంగా ఏర్పాటు చేశామని డాక్టర్లు తెలిపారు. కర్నూలులో ఆధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగిన వైద్యులతో హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ముఖ్య అతిథులు గౌరు చరితారెడ్డి, దస్తగిరి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. పేదవారికి తక్కువ ధరలకు వైద్య సేవలు అందించాలని వారు వైద్యులను కోరారు. ఈ సందర్భంగా శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్యులు నాగరాజు, డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీ బాలాజీ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు శ్రీ బాలాజీ ఆసుపత్రి సేవలు వినియోగించుకోవాలని కోరారు.
మీడియా మిత్రులకు, కర్నూలు పట్టణ ప్రజలకు అందరికీ మా హాస్పిటల్ ప్రారంభోత్సవంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ 4వ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము. మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు, general medicine, paediatrics, gynaecs, neuro surgery, orthopaedic మొదలైనటువంటి సేవలు సామాన్య మానవునికి సైతం అందుబాటులో ఉండే రకంగా, పేషెంట్స్కు మరింత చేరువయ్యే రకంగా, వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలని ప్రార్థిస్తున్నాము. నా పేరు నాగరాజు, న్యూరో సర్జన్.
ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఇవే నా శుభాకాంక్షలు. సో పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని, అంటే నిరుపేద ప్రజలు కానీ అందరూ కానీ ఈ సదవకాశాన్ని, అంటే నేను వైద్య సేవలకి వీలైనంత వరకు అందరికీ మంచి సేవలకి మంచి అందుబాటులో అన్ని సేవలు అందించాలని నా సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను.
అందుబాటు ధరలో హాస్పిటల్ ప్రారంభిస్తున్నాం.
హాస్పిటల్ని ప్రారంభిస్తున్నాను.
డాక్టర్ల బృందం సహాయంతో
డాక్టర్ల బృందం సహాయంతో నేను ఈ సేవల్ని అందించడానికి ముందుకు వస్తున్నాను.
ముందుకు వస్తున్నాం.
General medicine, gynaecology, orthopaedic, general surgery, neuro surgery మొదలగు పీడియాట్రిక్ మొదలగు డిపార్ట్మెంట్స్ అన్నీ మేము 24/7 అందుబాటులో ఉంటాయని నేను అందరికీ కోరుకుంటూ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
General surgery, general surgery, neuro surgery, paediatrics 24/7 అందుబాటులో ఉంటాం అండి. మీ మీడియా మిత్రుల సహాయం సహకారం అన్ని వేళలా ప్రజలకు చేరువయ్యే రకంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
శ్రీనివాసులు అందరు చేరువయ్యే విధంగా ప్రార్థిస్తున్నాను.
బాలాజీ హాస్పిటల్ ప్రారంభోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ నందు అన్ని రకములైన శస్త్రచికిత్సలు, తర్వాత సేవలు అందించబడును. కనుక ఈ నగరవాసులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని సవినయంగా ప్రార్థిస్తున్నాను.